ఈరోజు వేసంగి పంటల గురించి, వేసంగి పంటలకు చివరి దశలో ఉన్నాయి. ఇంతవరకు పంట కోత ఇంకో వారం నుంచి 10 రోజులు అయితే పంట కోతకు వస్తుంది. కానీ 10 రోజుల కిందనే నీళ్లు లక్ష్మీ కెనాల్ నీటిని నిలిపివేసిన అధికారులు. వాళ్ళకు మరి పంటలు ఎండిపోతున్నాయని చెప్పి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించడం లేదు. ఇటు అధికార పార్టీ వాళ్ళు స్పందించడం లేదు. ఎమ్మెల్యే గారు చేపిస్తారేమంటే ఆయన కూడా ఫోన్ చేసిన అంటున్నారు. ఆయన ద్వారా కూడా ఏమి ఇది అవుతలేదు. కానీ రైతులు చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. అధికారులు స్పందించి, అధికారులకు ఏ ఫోన్ చేస్తే ఈ అంటున్నాడు, ఈ ఫోన్ చేస్తే ఎస్సీ అంటున్నాడు. ఎస్సీ గారేమో మంత్రి గారు మాకు చెప్తేనే మేము నీళ్లు వదులుతాము, మాకు ఏప్రిల్ 1 వరకే మాది అయిపోయిందని చెప్తున్నారు. కానీ ప్రతి సంవత్సరము డిసెంబరు 15 నుంచి 20 మధ్యలో స్టార్ట్ చేసి ఏప్రిల్ 15, 20 తారీఖు దాకా లక్ష్మీ కెనాల్కు ప్రతి సంవత్సరం నీరు వదిలేది. కానీ ఈ సంవత్సరము ఏప్రిల్ 1 వరకే, ఏప్రిల్ 1కే కెనాల్ బంద్ చేయడం వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారులు స్పందించి లక్ష్మీ కెనాల్ నీటిని వెంటనే విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మా భారత్ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో.